హలో అందరికీ, welcome back to my channel Sri vlogs. అసలు ఏంది మీరు అసలు వీడియోసే చూస్తలేరు, లాంగ్ వీడియోస్ పెడితే అసలు వ్యూసే వస్తలేవు. అట్లయితే నాకు మానిటైజేషన్ ఎప్పుడైతుంది? ఇంకా కానే కాదు. ఇన్స్టాలో మంచిగానే వస్తున్నారు ఫాలోవర్స్, కానీ అసలు యూట్యూబ్లో ఏమైందో అస్సలు వస్తలేరు, ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేస్తలేరు. ఒకవేళ వీడియోస్ ఏమన్నా బాగాలేవా అది కామెంట్ చేయండి, ఓకేనా? ఈరోజు ఒక బుద్ధిస్ట్ టెంపుల్ చూపిద్దామని చెప్పి వెళ్తున్నా. ఫస్ట్ ఈ టెంపుల్ మాకు దగ్గర ఉంటుందని నాకు తెలియదు. నేను ఒక పని మీద మా పెద్దపల్లి డిస్టిక్ కలెక్టరేట్ వెళ్ళినప్పుడు అక్కడ మ్యూజియం ఉంది. ఆ మ్యూజియంలో నేను ఫొటోస్ చూసినప్పుడు తెలిసింది బుద్ధిస్ట్ టెంపుల్ ఉంది మనకు దగ్గరలోనే అని చెప్పి. తర్వాత లొకేషన్ తెలుసుకొని వెళ్ళిన. లొకేషన్ ఎక్కడ అంటే పెద్దపల్లి డిస్టిక్ వడ్కాపూర్ village. దీన్ని ధూళికట్ట బౌద్ధ స్తూపం అని అంటారు ఈ బుద్ధిస్ట్ టెంపుల్ని. ఈ టెంపుల్కి వెళ్ళాలంటే ఫస్ట్ మనం ఇట్లా పొలాల మధ్యలో నుంచి వెళ్ళాలి. వెహికల్స్ అంత దూరం వెళ్ళవు, అంటే ఇప్పుడు నార్మల్గా అయితే ట్రాక్టర్స్ వెళ్ళినాయి, కానీ కార్లు కానీ బైక్స్ కానీ వెళ్ళవు. ఇట్లుంటుంది, మధ్యలో ఒక వాగు వస్తుంది, ఇదే ఆ వాగు. ఈ వాగు దాటాలి. ఈ వాగు దాటి మనం వెళ్తే మళ్ళీ పొలాలు వస్తాయి. పొలాలు వస్తే ఆ పొలాల మధ్యలో నుంచి వెళ్తే అక్కడ కనిపిస్తుంది మనకి ఒక పెద్ద రావి చెట్టు కనిపిస్తుంది, అక్కడ టెంపుల్ ఉంటుందంట. నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నా, ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు. అయితే వీడియో మానిటైజేషన్స్ కావాలి అని అంటే చాలామంది చెప్పిన టిప్స్ ఏంటి తెలుసా? ఎక్కువ లైవ్ పెట్టండి వీడియోస్, మీరు ఎక్కడికైనా వెళ్తే లైవ్ పెడితే లైవ్ వాచ్ అవర్స్ కూడా కౌంట్ అవుతుంది కదా, అట్లా మానిటైజేషన్ తొందరగా అవుతుంది అని చెప్పి చెప్పారు. కాకపోతే అంత అవసరం లేదు, ఎందుకంటే కంటెంట్ లేకపోతే అసలు వీడియోస్ చూడరు కదా, లైవ్ పెట్టినా ఏం పెట్టినా కూడా. అందుకే నేను అసలు కంటెంట్ లేకుండా వీడియోస్ చేయట్లేదు, ఎప్పుడైతే అప్పుడే కానీ మానిటైజేషన్ అని చెప్పేసి వదిలేసిన. మీకు చెప్పిన కదా రావి చెట్టు వస్తుంది అని చెప్పి, అది రావి చెట్టు. ఆ రావి చెట్టు దగ్గర ఉంది టెంపుల్. ఇప్పుడు హాఫ్ కనిపిస్తుందా, అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం చూపిస్తా. ఇదే పెద్ద రావి చెట్టు, దీనిపైన ఒక ఫ్లాగ్ కనిపించింది, కనిపిస్తుందా మీకు? అక్కడ ఉంది అదొకటి ఫ్లాగ్. ఈ ఇది స్తూపం అని చెప్పిన కదా, ఇదే. దీని పక్కన స్తూపం, ఇది మాత్రం విగ్రహం. ఇది రీసెంట్గానే పెట్టిరు, ఈ టూ థౌజండ్ ట్వంటీ వన్లో అట్లా పెట్టిరు ఈ బుద్ధుని స్తూపం. ఈ స్తూపం దగ్గరట చుట్టుపక్కల పురావస్తు తవ్వకాలు జరిపినప్పుడు ఇక్కడ కొన్ని గోల్డ్ ఇంకా సిల్వర్ కొన్ని దొరికినాయంట. అవి ఇప్పుడు కరీంనగర్ మ్యూజియంలో ఉన్నాయని చెప్పేసి నేను ఒక వీడియోలో చూసిన. ఇవన్నీ కూడా ఇది స్తూపం స్టెప్ బై స్టెప్ ఉంది, త్రీ స్టెప్స్ ఉంది అన్నట్టు. మొత్తం ఇటుకలతోటే కట్టిర్రు. చాలా పెద్ద ఉంది, వీడియోలో చూస్తే ఇట్లా చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా పెద్ద ఉంది. ఈ స్తూపం పక్కకి ఇట్లా ఒకటి గోల్డ్ కలర్లో బుద్ధుని విగ్రహం ఉంది. ఇది కూడా పాతదే అట, నాకు కూడా తెలియదు. అక్కడ ఒక ఆంటీ ఉంది, ఆంటీని అడిగితే చెప్పింది పాతదే, ఇది కూడా ఎప్పటి నుంచో ఉంది అని చెప్పి. ఈ స్తూపం కట్టి దాదాపు టూ థౌజండ్ ఇయర్స్ అయిపోయిందట. ఇవేమో పాలరాతి ఉన్నాయి కదా, దీనిపైన ఏదో లాంగ్వేజ్ తోటి కొంచెం చెక్కు ఉన్నది, అది ఎవరికి అర్థం అవుతలేదు, నాకైతే అసలే అర్థం కాలేదు. ఈ చెట్టు కింద బుద్ధుని విగ్రహం కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ ఒక బోర్డు వేసారు, రక్షిత స్మారక చిహ్నం అని చెప్పి. ఎందుకంటే ఇట్లా మనం పురావస్తు ఉంటుంది కదా, పురావస్తు శాఖ వాళ్ళు ఇక్కడ మనం ఏదైనా ఓల్డ్ టెంపుల్స్ కానీ ఏదైనా ఉంటే వాటిని మనం కాపాడుకోవాలి అని చెప్పేసి ఇట్లా ఒకటి రక్షిత స్మారక చిహ్నం అని చెప్పేసి ఒక బోర్డు పెట్టిర్రు. ఇది ఒక్కొక్క ఇటుక చూసిరా, ఇట్లా పెద్దగా ఉంది, చాలా పొడుగ్గా ఉంది కదా. ఒక్కొక్క దానిపైన ఒక్కొక్క దానిపైన అట్లా ఒక్కొక్కటి ఉంది. త్రీ స్టెప్స్ ఉన్నాయి మొత్తం కూడా. నేను ఇప్పుడే చూస్తున్నా ఫస్ట్ టైం. ఇది ఇంకొకటి ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది కదా, అంటే అది ఇంకా పెద్ద స్తూపం అట. అంత దూరం మనం వెళ్ళలేము కాబట్టి మనకు దగ్గర ఉన్నాయి చూడాలి అని చెప్పేసి వెళ్ళిన. ఆల్రెడీ ఇక్కడ ఎవరో మార్నింగ్ పూజ చేసారు, బుద్ధుడికి పసుపు కుంకుమ కూడా వేసారు, ఒక అరటి పండు పెట్టేసి పోయిర్రు నైవేద్యం అనుకొని. ఇంకా అంతే వీడియో. కొంచెం జర సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా కొంచెం బెటర్ అన్నట్టు. మేము వెళ్ళేటప్పుడు మళ్ళీ వీళ్ళందరూ నాటేస్తున్నారు కదా, అది చూసుకుంటూ వెళ్ళినాం. మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, ఓకేనా? Thank you, bye bye.